పెంచిన సిటీ బస్ ఛార్జీలపై బీఆర్ఎస్ నిరసన బాట పట్టింది. చలో బస్ భవన్ కి పిలుపునిచ్చింది. ఈ క్రమంలోనే ఆర్టీసీ బస్సులో బస్ భవన్ వెళ్తున్నారు నేతలు. ఛార్జీలు తగ్గించాలంటూ ఎండీకి వినతి పత్రం ఇవ్వబోతున్నారు. ఇప్పటికే మెహదీపట్నం నుంచి బస్సులో ఆర్టీసీ క్రాస్ రోడ్డుకు చేరుకున్నారు Harish Rao. ఇటు సికింద్రాబాద్ నుంచి ఆర్టీసీ బస్సులో బస్ భవన్ బయలుదేరారు కేటీఆర్ అలాగే తలసానిలు. నిరసన నేపథ్యంలో బస్ భవన్ దగ్గర భద్రత పెంచారు పోలీసులు. ఛార్జీలు తగ్గించేంత దాకా తమ పోరాటం ఆగదని ప్రకటించారు బీఆర్ఎస్ నేతలు. కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు సార్లు ఛార్జీలు పెంచిందంటున్నారు Harish Rao.
Transport bus. He will be interacting with people as well in order to send across the point that he believes that what the uh, Congress government has done here.
BRS చలో బస్ భవన్ కి పిలుపునిచ్చింది పెంచిన సిటీ బస్ ఛార్జీలకు సంబంధించి. ఈ క్రమంలో ఉదయమే మనం చూసాం ఎక్కడి నేతలను అక్కడనే హౌస్ అరెస్ట్ చేశారు హైదరాబాద్లో మెయిన్గా అందరినీ బీఆర్ఎస్ నేతల్ని. అయినా సరే దాన్ని ఛేదించుకొని బీఆర్ఎస్ నేతలు బస్సులో ప్రయాణించడం మనం చూస్తున్నాం. ఇటు కేటీఆర్ కావచ్చు సికింద్రాబాద్ నుంచి బస్ భవన్కు వెళ్తున్నారు. అటు Harish Rao కూడా మెహదీపట్నం నుంచి బస్సులో ఆ ప్రయాణికులతో మాట్లాడుతూ వెళ్ళడం మనం చూస్తున్నాం. సో మొత్తానికి అనుకున్నట్లుగానే చలో బస్ భవన్ కార్యక్రమం వాళ్ళు విజయవంతం చేస్తున్నారు. ఈ క్రమంలో మొత్తానికి ఎండీకి వినతి పత్రం ఇస్తామని వెళ్తున్నారు. ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు ఏకంగా ఐదు సార్లు ఛార్జీలు పెంచింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది కరెక్ట్ కాదు, ఇది ప్రజలపై భారం మోపుతోంది ప్రభుత్వం. సో దీన్ని నిరసిస్తూ ఆ ఛార్జీలు తగ్గించేదాకా మా పోరాటం ఆగదంటూ ఈ నిరసన బాట పట్టారు. అండ్ రెండు బస్సుల్లో ఇలా వెళ్ళడం మనం చూస్తున్నాం, Harish Rao అయినా కేటీఆర్ అయినా. ఇక బస్ ఛార్జీల పెంపుపై Harish Rao ఏమంటున్నారు, పూర్తి సమాచారం TV nine కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు వివరాలు. శ్రీధర్,
సిటీ బస్సుల్లో పెంచిన ఆర్టీసీ బస్సు ఛార్జీలకు నిరసనగా మెహదీపట్నం నుంచి బస్ భవన్కు వినతి పత్రం ఇవ్వడానికి ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తున్నారు మాజీ మంత్రి Harish Rao. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఇప్పటికే ఆర్టీసీ ఛార్జీలు విపరీతంగా ఉన్నాయని గతంలో నిరసన చేశారు. ఇప్పుడు కూడా దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ సిటీ బస్సులో ఛార్జీలు పెంచారు. ఏ విధంగా చూస్తారు?
సి ఇదే అండి, ఇప్పుడు నేను టికెట్ ఇప్పుడే కొన్నాను ఆర్టీసీలో. మెహదీపట్నం నుంచి ఆర్టీసీ క్రాస్ రోడ్ పోవడానికి నిన్నటి వరకు ముప్పై రూపాయల టికెట్, ఈరోజు నలభై రూపాయలు చేశారు. అంటే పది రూపాయలు పెరిగింది. ఒక సామాన్య మధ్యతరగతి పేద ప్రజలు మెహదీపట్నంకు నుంచి పనికి వెళ్తే రోజు ఉదయం పది రూపాయలు, వచ్చేటప్పుడు పది రూపాయలు, అంటే రోజుకు ఇరవై రూపాయల భారం పడ్డది. అంటే నెలకు ఆరు వందల రూపాయలు పేద మధ్యతరగతి ప్రజల మీద రేవంత్ రెడ్డి భారం వేసినట్టే కదా. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన ఇరవై నెలల్లో ఐదు సార్లు ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచాడు. మొదట్లో రౌండ్ ఫిగర్ అని ఒకసారి బస్ ఛార్జీ పెంచాడు, రెండోసారి టోల్ గేట్ల పేరు మీద బస్ ఛార్జీ పెంచాడు, మూడవసారి పండగల పేరు మీద పండగ ముందు నెల రోజులు, పండగ తర్వాత నెల రోజులు డబుల్ ఛార్జీలు వసూలు చేశారు, నాలుగోసారి పిల్లలకు బస్ పాసుల ఛార్జీలు పెంచారు, ఇప్పుడు ఐదోసారి హైదరాబాద్ నగరంలో యాభై శాతం బస్ ఛార్జీలు పెంచారు. అంటే మగ ఆడవాళ్లకు ఫ్రీ అన్నావు, మగవాళ్ళ దగ్గర డబుల్ ఛార్జీలు వసూలు చేస్తున్నావు. భార్య భర్త, భార్యకు ఫ్రీ అంటివి, భర్త దగ్గర డబుల్ టికెట్ కొడుతీవి. ఇక నువ్వు ఫ్రీగా ఇచ్చినట్టు ఏమున్నది, ఆడికాడికి అయిపోయాయి. ఎలా
అంటే అంటే గత ప్రభుత్వంలో ఇటు ఆర్టీసీకి అన్యాయం జరిగింది, ఆర్టీసీ భూములను కూడా వేలం వేయాలని చూసారు. కానీ మేమే ఆర్టీసీని ఆదుకుంటున్నాం, ఆర్టీసీ ఉద్యోగాలు తీస్తున్నాం కూడా ఇప్పుడు గవర్నమెంట్.
యా మిస్టర్ పొన్నం ప్రభాకర్, నిజంగా నేను పొన్నం ప్రభాకర్ని సూటిగా TV9 ద్వారా అడుగుతా ఉన్నా, మీ ప్రభుత్వం వచ్చినాక ఆర్టీసీకి నయా పైసా గ్రాంట్ ఇచ్చిండ్రా? మా ప్రభుత్వం ఆర్టీసీని కాపాడడానికి తొమ్మిది వేల కోట్ల రూపాయలు మేము ఆర్టీసీకి గ్రాంట్ రూపంలో ఇచ్చాం. ప్రతి సంవత్సరం బడ్జెట్లో పదిహేను వందల కోట్ల రూపాయలు ఆర్టీసీకి మేము పెట్టాం. మీ ప్రభుత్వం గ్రాంట్ ఇచ్చిందా? రూపాయి ఇచ్చిందా? మహాలక్ష్మి కింద మహిళలకు ఫ్రీ అని ఆ డబ్బులు కూడా ఈరోజు నాలుగు నెలల నుంచి ఆర్టీసీకి రావడం లేదు. రాకపోవడం వల్ల ఆర్టీసీ ఎండీ గారు, ఆర్టీసీ ఉద్యోగులు జూబ్లీ బస్టాండ్తో సహా రాష్ట్రంలోని అనేక బస్టాండ్లను హడ్కోలో కుదబెట్టి పదిహేను వందల కోట్ల అప్పు తెచ్చి ఆర్టీసీ కార్మికులకు జీతాలు ఇస్తున్నారు. నువ్వు గ్రాంటు ఇవ్వలేదు, మహాలక్ష్మి డబ్బులు ఇవ్వలేదు. ఇవాళ ఆర్టీసీ కార్మికుల పరిస్థితి దయనీయమైన పరిస్థితి ఏర్పడ్డది. పెంచిన ఛార్జీలు దించాలని ప్రజాస్వామ్యయుతంగా అడుగుతున్నాం. దించితే మంచిది, లేకపోతే రాబోయే రోజుల్లో ప్రజా ఆందోళనను మరింత ఉధృతం చేస్తాం. పోరాటాన్ని మరింత ఉధృతం చేసి ఈ పెంచిన ఛార్జీలు దించేదాకా, పేద ప్రజల మీద భారం తగ్గేదాకా మా పోరాటం కొనసాగుతుంది.
పెంచిన ఛార్జీలను తగ్గించే వరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలు చేపడతామని మాజీ మంత్రి Harish Rao అంటున్నారు. చూసుకోవచ్చు, బస్సులో ప్రయాణిస్తూ ఈ ఆర్టీసీ ఎండీకి వినతి పత్రం ఇస్తాం మేము. ఆర్టీసీ ఎండీకి వినతి పత్రం అంటే శాంతియుతంగా నిరసన కార్యక్రమం చేపడితేనే మొత్తం కూడా హౌస్ అరెస్టులు చేశారని ఇటు మాజీ మంత్రి Harish Rao విమర్శిస్తున్నారు. కెమెరా పర్సన్ రంగాతో శ్రీధర్, TV nine, Hyderabad.
మనం ఇప్పుడు చూస్తున్న live visuals R T C cross road నుంచి. ఇక్కడికి కొద్దిసేపటి క్రితమే కేటీఆర్ చేరుకున్నారు. ఆయన బస్సులో ప్రయాణించారు, బస్ భవన్కి వెళ్తున్నారు. సో ఆ క్రమంలో అక్కడికి రాగానే ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర ఎలాంటి పరిస్థితి ఉందో మనం లైవ్లో చూస్తున్నాం. కేటీఆర్ని, బీఆర్ఎస్ నేతల్ని అక్కడున్న పోలీసులు అడ్డుకుంటున్నారు. ఛార్జీలు తగ్గించాలంటూ ఎండీకి వినతి పత్రం ఇవ్వబోతున్నారు బీఆర్ఎస్ నేతలు. ఈ క్రమంలోనే వారి వారి నివాసాల నుంచి బస్సుల ద్వారా ఆ బస్ భవన్కి వెళ్ళి అక్కడ ఎండీని కలిసి వినతి పత్రం ఇద్దామని అనుకున్నారు. ఈ క్రమంలో ఉదయం ముందస్తుగానే పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. అయినా సరే ఇటు Harish Rao అయినా అటు కేటీఆర్ అయినా బస్సులో ప్రయాణించి బస్ భవన్కు చేరుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలో ఆర్టీసీ క్రాస్ రోడ్ దాకా వెళ్లారు కేటీఆర్. అక్కడ ఇక బస్ భవన్కి చేరుకుని ఎండీకి వినతి పత్రం ఇద్దామనుకుంటే ఆ టైంలో పోలీసులు కేటీఆర్ని, బీఆర్ఎస్ నేతలు అడ్డుకోవడం మనం చూస్తున్నాం. ఇది ఆర్టీసీ క్రాస్ రోడ్స్ నుంచి లైవ్ విజువల్స్ మనం చూసేది TV nine స్క్రీన్ మీద. ఇక ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లా లేడీస్కి ఫ్రీగా ఇచ్చింది అని అంటున్నారు. కానీ ఇటు పురుషులపై భారం మోపుతూ ఇలా ఒకటి కాదు రెండు కాదు ఏకంగా ఐదు సార్లు పెంచుతూ ఇలా ప్రజల మీద భారం వేసి ఎలా మళ్ళీ ఫ్రీ ఇచ్చామని చెబుతున్నారు అంటూ ప్రభుత్వాన్ని, రవాణా శాఖ మంత్రిని ప్రశ్నిస్తున్నారు Harish Rao.
ఈ క్రమంలోనే మనం చూస్తున్నాం ఆర్టీసీ క్రాస్ రోడ్ నుంచి ఇవాళ బీఆర్ఎస్ బస్ చలో బస్ భవన్కి పిలుపునిచ్చింది. సిటీ బస్సుల్లో పెరిగిన ఛార్జీలు నిరసిస్తూ పోరుబాట పట్టింది. ఐదు సార్లు పెంచారు ప్రభుత్వ హయాంలో. సో ఇది కరెక్ట్ కాదు, ప్రజలపై భారం మోపడమే. మీ హామీలు ఏమయ్యాయి? ఉచిత బస్సు పథకం అంటూ ఏమైంది? అలా ఉచితమిస్తూ ఇలా మళ్ళీ భారం మోపుతూ ఇది సంపాదిస్తారా అంటూ విమర్శిస్తున్నారు. మనం విజువల్స్ చూస్తున్నాం.